Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్ముడు ఏంటి అంటున్నావు? ఇదిగో దేవుడు నీకు కాలు చేతులు ఇచ్చింది ఎందుకు? నీవు ఖాళీగా ఉండి దేవుణ్ణి చూడలేదు, దేవుడు నమ్ముకున్నాను, నాకు ఉపయోగం ఏంటి అంటున్నావు. ఎందుకు అలా మాట్లాడుతున్నావు? తప్పు తమ్ముడు, అలా మాట్లాడకు తమ్ముడు. దేవుడు నీకు మంచి ఆశీర్వాదం ఇస్తున్నది మొత్తం తిని పడుకోమని కాదు, ప్రొడక్టివ్గా ఏదైనా చెయ్యి. దేవుడు నీకు మంచి పని ఇస్తున్నది ఆ పని ఎగ్గొట్టి దేవుడు నాలుగు రోజులు మంచి పని ఇచ్చాడు కదా, మిగిలిన నాలుగు రోజులు తిని పడుకుంటాను అని కాదు. నీకు కుదిరినంత వరకు పని చేసుకో. పని చేసుకున్న తర్వాత డబ్బులు ఏదైతే ఇస్తున్నారో అది దాచిపెట్టుకో. దాచిపెట్టుకున్న దాంట్లో అవసరమైతే నీకు కృతజ్ఞత ఉంటే కొంత కానుక దేవుడికి ఇవ్వు. మిగిలింది భద్రంగా దాచుకుని ఎప్పుడు కష్టాలు వస్తాయి, ఎప్పుడు ఇబ్బందులు వస్తాయి, ఆ వచ్చినప్పుడే నువ్వు తెలివిగా ఖర్చు పెట్టుకోగలిగితే నీ బ్రతుకు మారుతుంది. నువ్వు నీ వివేకంగా బ్రతుకుతున్నట్టు. హల్లెలూయా. కొంతమంది వ్యక్తులు అంటారు, యేసుక్రీస్తుని నమ్ముకున్న నీకు స్వస్థత కలగలేదు, యేసుక్రీస్తు నమ్ముకున్న వ్యక్తి చనిపోయాడు, కాబట్టి దేవుడు వలన నీకు ఏమి లాభం లేదు, ఇక దేవుణ్ణి విడిచిపెట్టేసేయ్ అని నిన్ను అంటారు. కానీ అది దైవికత కాదు. ఈ లోకంలో నీకు ఆరోగ్యం ఇచ్చి నిన్ను వేల సంవత్సరములు బతికించడానికి కాదు భూమి మీదకి యేసుక్రీస్తు వచ్చింది. కానీ ఈ లోకంలో శాశ్వతం కాదు, ఈ లోకమే శాశ్వతం కాదు. మనిషి అనగా ఏదో ఒక రోజు చనిపోతాడు. వంద సంవత్సరములు జీవితంలో కానీ ఆ తర్వాత నిత్య జీవము ఉంది. వంద సంవత్సరముల జీవితమే కానీ ఏదో ఒక రోజు మధ్యలో మనిషి చనిపోతాడు. జీవితం అని అలాంటి జీవితం. ఆ తర్వాత నిత్య జీవము ఉంది అని తెలియ చెప్పడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. యేసు వల్ల కలిగే లాభం ఏంటి అంటే, క్రీస్తు వల్ల కలిగే లాభం ఏంటి అంటే, మనుషులకు నిత్య జీవము, పరలోక రాజ్యము మనుషులకు లాభకరంగా ఉంటుంది. అందుకే ప్రభు ఈ లోకానికి వచ్చారు. హల్లెలూయా.
తమ్ముడు, నీ కాళ్ళ ముందు నిన్ను అందరూ కూడా మనుషులు ఏమంటున్నారు? నువ్వు ఏ పని చేయట్లేదు, నువ్వెందుకు పనికిరావు, నీకు అసలు విలువే ఇవ్వట్లేదా, నీతో మాట్లాడట్లేదా? అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో తమ్ముడు, జాగ్రత్తగా విను తమ్ముడు. నీ కళ్ళ ముందు పర్వతాలు కదిలిపోతున్నట్టు కనపడుచున్నాయా? సముద్ర రంగములు ఉవ్వెత్తు ఎగసిపడుతూ వితుగొలుపుతున్నాయా? అయితే వాటిని చూడడం మానేసే. సమస్తమును తన ఆధీనంలో ఉంచుకొని పరిస్థితులను నిమ్మలపరిచే దేవుని వైపు చూడు. నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు ఏమీ సాధించలేవు, ఈ సమస్య నుండి బయటపడలేవు అంటూ నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడుతున్నారా? మాటలు ఆ మాటలు నీ చెవులకు వినపడుచున్నాయా? అయితే వాటిని వినడం మానేసే. నా శక్తి మరియు బలముతో నీవు ఏదైనా సాధించగలవు అని వాగ్దానం ఇచ్చిన ప్రేమగల దేవుని వైపు చూడు తమ్ముడు. నీతో ఎవరు లేరు, నీ కోసం ఎవరు రారు అనే మాటలు నిన్ను గాయపరుస్తున్నాయా? నా ప్రేమ నుండి ఎవరు నిన్ను వేరుపరచలేరు అని చెప్పిన క్రీస్తు మాటలు నమ్ము తమ్ముడు. హల్లెలూయా.